Hi my dear friends, welcome to job updates in Telugu YouTube channel. Friends, railway group D level 1 notification కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులకు గుడ్ న్యూస్ రావడం జరిగింది. ఈ వీక్లో మనకి railway group D notification release కాబోతుంది. అయితే ఇప్పటికీ చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటి అంటే, ఈ railway group d ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి క్వాలిఫికేషన్ ఏముండాలి? ఇంతకు ముందు అయితే 10th ఉండేది, ఇప్పుడు ఐటీఐ ఉంటుందా లేక 10th class qualification ఉంటుందా అని చాలామందికి డౌట్ ఉంది. ఈ వీడియోలో క్లియర్గా నేను మీకు చెప్తాను, మీకు డౌటే అవసరం లేదు. 10th qualification ఉన్నటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు కూడా అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే వేకెన్సీస్ లాస్ట్ టైం 2019లో నోటిఫికేషన్ వచ్చినప్పుడు 1,00,000కు పైగా ఉన్నాయి. బట్ ఈసారి మాత్రం తగ్గుతాయి. ఎందుకు తగ్గుతాయి అంటే, మనకి రైల్వే ఆర్ఆర్బి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రైల్వే రిక్రూట్మెంట్ బోర్డ్స్కి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా మేము రైల్వే జాబ్స్కి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాము అని అనౌన్స్ చేయడం జరిగింది. ఇంతకుముందు 4-5 సంవత్సరాలకు ఒకసారి రైల్వే జాబ్స్ నోటిఫికేషన్ అనేవి రిలీజ్ చేసేవాళ్ళు. బట్ ఇప్పుడు ఎవ్రీ ఇయర్ కూడా ఒక క్యాలెండర్ తయారు చేసి ఆ క్యాలెండర్ ప్రకారం మేము జాబ్స్ని రిలీజ్ చేస్తామని మనకి అనౌన్స్ చేయడం జరిగింది. 2024 సంవత్సరానికి సంబంధించి కూడా మనకి క్యాలెండర్ ద్వారానే ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. సో కాబట్టి ఈ ఉద్యోగాలు అనేవి ఈసారి తగ్గుతాయి. ఎన్ని ఉంటాయంటే నియర్లీ 50,000 వరకు ఉద్యోగాలు అయితే railway group d నోటిఫికేషన్లో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో నెక్స్ట్ 2025 సంవత్సరంలో కూడా గ్రూప్ డి నోటిఫికేషన్ అనేది ఉంటుంది. మరి ఈ గ్రూప్ డి నోటిఫికేషన్కి అప్లై చేయాలనుకుంటే మనము ఏ ఏ పోస్టులకి 10th class qualification ఉంటే ఎలిజిబిలిటీ ఉంటుంది, ఏ ఏ పోస్టులకి ఐటీఐ క్వాలిఫికేషన్ ఉండాలి, అండ్ ఈ జాబ్స్కి అప్లై చేయడానికి కావాల్సినటువంటి ఏజ్ ఏంటి, సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుంది, సిలబస్ ఏముంటుంది, ఫిజికల్ టెస్ట్లు ఏముంటాయి, ఈ విధంగా అన్ని వివరాలు ఈ వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. చివరి వరకు చూస్తే మీకు అన్ని డీటెయిల్స్ అర్థమవడం జరుగుతుంది.
My dear friends, మనలో ప్రతి ఒక్కరికి different different type of qualifications, different different type of skills అనేవి ఉంటాయి. అయితే మన స్కిల్కి మరియు క్వాలిఫికేషన్కి తగ్గట్టుగా జాబ్స్ అనేవి దొరక్క మనం చాలా ఇబ్బంది పడుతుంటాం. అయితే MrVijay.in అనే వెబ్సైట్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇక్కడ వీరి వెబ్సైట్లో ఆల్రెడీ కంపెనీస్ ఏవైతే ఉంటాయో వాళ్ళు, కాంట్రాక్టర్లు, అలాగే బిజినెస్ మ్యాన్లు, షాప్ ఓనర్స్, ఇలా ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఎంప్లాయర్గా వారి యొక్క లాగిన్ అనేది క్రియేట్ చేసుకొని జాబ్స్ అనేవి ఇస్తుంటారు. అయితే మనం ఏం చేయాలి అంటే, నిరుద్యోగులు ఈ వెబ్సైట్లో క్యాండిడేట్ లాగిన్లో మనము రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని మన ప్రొఫైల్ని కనుక క్రియేట్ చేసుకుంటే ఈ విధంగా మన యొక్క స్కిల్స్ మరియు క్వాలిఫికేషన్స్ తగ్గట్టుగా ఏవైనా జాబ్స్ అనేవి వచ్చినప్పుడు ఆ ఎంప్లాయర్లే మనల్ని పిక్ చేసుకొని డైరెక్ట్గా మనకి కాల్ చేసి మనకి జాబ్స్ అనేవి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ వెబ్సైట్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి.
డియర్ ఫ్రెండ్స్, మొదటగా క్వాలిఫికేషన్ సంబంధించి ఈ railway group D ఉద్యోగానికి క్వాలిఫికేషన్ ఏముండాలి అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను చూడండి. రీసెంట్గా మనకి 12/10/2024 తేదీన రైల్వే డిపార్ట్మెంట్ నుంచి స్పోర్ట్స్, మనకి ఇక్కడ చూసుకుంటే స్కౌట్స్ అండ్ గైడ్స్ కోటాలో ఉద్యోగాలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఇందులో గ్రూప్ డికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా ఉంది. ఈ ఉద్యోగాలకు ఏం క్వాలిఫికేషన్ ఉండాలనేది ఈ నోటిఫికేషన్లో క్లియర్గా వాళ్ళు మనకి మెన్షన్ చేయడం జరిగింది. చూడండి, ఫర్ లెవెల్ 1, ఇంతకుముందు గ్రూప్ డి అనేవాళ్ళు ఇప్పుడు లెవెల్ 1 పోస్టులు అంటున్నారు. ఓకే, ఏవైతే civil engineering, mechanical engineering, electrical engineering and signal and telecom డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో వీటికి 10th pass plus national apprenticeship certificate అనేది ఎన్సీవీటీ వాళ్ళు ఇచ్చినటువంటి ఈ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ అనేది ఉంటే అప్లై చేసుకోవచ్చు. లేదా 10th pass plus ITI qualification అనేది ఉండాలి అని మనకి ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఏంటి మరొకసారి మీకు క్లియర్గా అర్థమవడానికి చెప్తున్నాను చూడండి. Civil engineering, mechanical engineering, electrical engineering, signal and telecom డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో గ్రూప్ డిలో వాటికి 10th pass అయిన తర్వాత నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ కానీ లేదా 10th pass అయిన తర్వాత ఐటీఐ కానీ పాస్ అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు. మిగిలిన అన్ని డిపార్ట్మెంట్ పోస్టులకి ఫర్ అదర్ డిపార్ట్మెంట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం 10th pass అయినటువంటి అభ్యర్థులు కానీ లేదా ఐటీఐ పాస్ అయినటువంటి అభ్యర్థులు కానీ లేదా it's equivalent ఉన్నటువంటి అభ్యర్థులు కానీ లేదా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉన్నవాళ్ళు కానీ, అంటే మనకి ఇక్కడ సివిల్ ఇంజనీరింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి మాత్రం ఎన్సీవీటీ తప్పనిసరిగా ఉండాలి, ఎన్ఏసి తప్పనిసరిగా ఉండాలి. మిగిలినటువంటి పోస్టులకి ఓన్లీ 10th class pass అయినా అప్లై చేసుకోవచ్చు, లేదా ఐటీఐ ఉన్నా అప్లై చేసుకోవచ్చు, లేదా నేషనల్ అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మనకి last time railway group D notification release చేసినప్పుడు మొత్తం 17 రకాల పోస్టులకి నోటిఫికేషన్ ఇచ్చారు. ఇక్కడ మనకి డిపార్ట్మెంట్స్ అనేవి క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఏ ఏ పోస్టు ఏ డిపార్ట్మెంట్ కిందకి వస్తుంది. అసిస్టెంట్ వర్క్షాప్ అనేది మెకానికల్ కిందకి వస్తుంది. అలాగే అసిస్టెంట్ క్యారేజ్ అండ్ వేగన్ అనేది మనకి మెకానికల్ కిందకి రావడం జరుగుతుంది. ఈ విధంగా వాళ్ళు లిస్ట్ అనేది మనకి ప్రొవైడ్ చేశారు. దాన్ని ఒకసారి మనం కంపేర్ చేసి చూసుకుంటే ఇందులో మనకి 10th class క్వాలిఫికేషన్తో ఏ ఏ పోస్టులకు ఉంటుంది అని మనం ఒకసారి చూసుకుంటే మనం ఇక్కడ క్లియర్గా చూసొచ్చు. అసిస్టెంట్ డిపోట్ స్టోర్స్ ఏదైతే ఉందో దీనికి 10th class pass అయినటువంటి అభ్యర్థులు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మనకి అసిస్టెంట్ పాయింట్స్ మెన్ ఏదైతే ఉందో దీనికి కూడా ఓన్లీ 10th class qualification ఉన్నటువంటి పోస్టులు అప్లై చేసుకోవచ్చు. అలాగే హాస్పిటల్ అటెండెంట్కి, ట్రాక్ మెయింటైనర్ గ్రేడ్ 4కి మనకి ఓన్లీ 10th class qualification ఉన్నా కూడా అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అసలు ఈ క్వాలిఫికేషన్ దగ్గర ఎందుకు ఇంత కన్ఫ్యూజన్ వచ్చింది అంటే లాస్ట్ టైం 2019లో నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు ఓన్లీ ఐటీఐ పాస్ అయినటువంటి అభ్యర్థులు గ్రూప్ డి నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు అని ఇవ్వడం జరిగింది. అప్పుడు చాలామంది అభ్యర్థులు ధర్నాలు చేయడం ద్వారా మళ్ళీ 10th class qualification పెట్టారు. సో కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఐటీఐ క్వాలిఫికేషన్ పెడతారేమో అని చాలామందికి డౌట్ అనేది ఉంటుంది. తప్పనిసరిగా ఐటీఐ క్వాలిఫికేషన్ ఈసారి తప్పనిసరిగా ఉంటుంది. అప్పుడే 2019లోనే గవర్నమెంట్ క్లియర్గా చెప్పింది, మేము 2019 సంవత్సరానికి మాత్రమే 10th class qualification పెడుతున్నాము మళ్ళీ. సో దాన్ని నెక్స్ట్ నోటిఫికేషన్కి అంతా తీసేస్తాము, ఓన్లీ ఐటీఐ వాళ్ళకి మాత్రమే ఇస్తామని చెప్పారు. సో ఇప్పుడు మీకు క్లియర్గా మీ డౌట్ అనేది క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఏంటి, మనకి ఇక్కడ ఇచ్చినటువంటి ఇంజనీరింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఇవి తప్ప మిగిలినటువంటి పోస్టులకి 10th class pass అయినటువంటి అభ్యర్థులు కూడా అప్లికేషన్ పెట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. మనకి డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనేది మరొక వారంలో రాబోతుంది. ఆ వారంలో వచ్చినటువంటి నోటిఫికేషన్లో మనకి క్లియర్గా ఉంటుంది ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు అని. అప్పుడు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ఏజ్ విషయానికి వస్తే 18 నుంచి 33 సంవత్సరాల మధ్యలో ఉన్న క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. అయితే ఇది లాస్ట్ 2019లో నోటిఫికేషన్ సంబంధించినటువంటి ఏజ్. ఇక్కడ మనకి ఏజ్ రిలాక్సేషన్ అనేది కలుపుతారండి. మనకి ఇంతకుముందు రైల్వే డిపార్ట్మెంట్ నుంచి 2024లో వచ్చిన నోటిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఏఎల్పి టెక్నీషియన్ కానివ్వండి, అలాగే ఆర్పిఎఫ్ నుంచి కానిస్టేబుల్ ఎస్ఐ నోటిఫికేషన్లు కానివ్వండి, ఈ పోస్టులన్నిటికీ కూడా 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది కోవిడ్ పాండమిక్ వల్ల పెంచడం జరిగింది కదా. సో దీనికి కూడా 3 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది అందరికీ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇవి కాకుండా ఓబీసీ వాళ్ళకైతే 3 సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీ వాళ్ళ క్యాండిడేట్స్కి అయితే 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ అనేది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం మనకి వర్తించడం జరుగుతుంది. సో నెక్స్ట్ ఇక సెలక్షన్ ప్రొసీజర్ అనేది ఏ విధంగా ఉంటుందంటే, మొదటగా మనము ఆన్లైన్ అప్లికేషన్ చేసుకున్న తర్వాత మనకి హాల్ టికెట్స్ అనేవి రిలీజ్ చేస్తారు. ఆ ఎగ్జామినేషన్కి అటెండ్ అవ్వండి అంటూ మనము ఆ హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ చేసుకొని కంప్యూటర్ బేస్డ్ టెస్ట్కి అయితే అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఈ కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అటెండ్ అయిన తర్వాత ఒక కట్ ఆఫ్ మార్క్స్ అనేవి పెడతారు. అందులో క్వాలిఫై అయిన వాళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది పీఈటీ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో క్వాలిఫై అయిన వాళ్ళకి document verification and medical examination అనేది కండక్ట్ చేస్తారు. మరి ఈ వీటిలో ఏమేమి ఉంటాయి చూద్దాం. మొదటగా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విషయానికి వస్తే ఇందులో మనకి 100 మార్కులకి ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. 90 మినిట్స్ టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. జనరల్ సైన్స్ నుంచి 25 క్వశ్చన్లు, మ్యాథమెటిక్స్ నుంచి 25 క్వశ్చన్లు, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ నుంచి 30 క్వశ్చన్లు, general awareness and current affairs నుంచి 20 క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. ఇందులో మనకి నెగిటివ్ మార్క్స్ కూడా ఉంటాయి. 1/3 ఆఫ్ నెగిటివ్ మార్క్స్ కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. 90 మినిట్స్ 1.5 అవర్ టైం అనేది మనకి ఈ ఆన్లైన్ టెస్ట్కి అయితే ఇస్తారు. ఇందులో మీరు మినిమం క్వాలిఫై అవ్వాలి అంటే, ఇది కట్ ఆఫ్ కాదు, క్వాలిఫై అవ్వాలి అంటే అన్రిజర్వ్డ్ మరియు ఎకనామికలీ వీకర్ సెక్షన్ వాళ్ళైతే 40%, OBC non creamy layer 30%, SC ST కూడా 30% మార్క్స్ వస్తే మినిమం క్వాలిఫై అయ్యారు అని అర్థం. నెక్స్ట్ కట్ ఆఫ్ రీచ్ అయితే నెక్స్ట్ మనకి ఫిజికల్ టెస్ట్లకి పంపించడం జరుగుతుంది. ఈ ఫిజికల్ టెస్ట్ ఏముంటాయి, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లు ఏముంటుంది అంటే ఎగ్జామినేషన్లో ఒక పోస్ట్కి, ఎగ్జామినేషన్లో ఎవరైతే కట్ ఆఫ్ రీచ్ అవుతారో వాళ్ళల్లో ఒక పోస్ట్కి ముగ్గురిని ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి పంపించడం జరుగుతుందన్నమాట. ఇందులో మేల్ క్యాండిడేట్స్కి ఫిమేల్ క్యాండిడేట్స్కి సపరేట్గా టెస్టులు ఉంటాయి. మేల్ క్యాండిడేట్స్ అయితే 35 కేజీల బరువును ఎత్తుకొని 100 మీటర్స్ 2 మినిట్స్లో తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ అలాగే 1000 మీటర్లు రన్నుని అంటే మనము పరిగెత్తాలి. 4 నిమిషాల 15 సెకండ్స్లో దీన్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒక్క ఛాన్స్ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ ఫీమేల్ క్యాండిడేట్స్కి 20 కేజీల వెయిట్ని 100 మీటర్స్ 2 మినిట్స్లో తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే 1000 మీటర్లని 5 నిమిషాల 40 సెకండ్స్లో పరిగెత్తాల్సి ఉంటుందన్నమాట. ఇది ఫిజికల్ టెస్ట్లకి సంబంధించి. ఈ ఫిజికల్ టెస్టుల్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి document verification and medical test అనేది కండక్ట్ చేసి జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చి మనకి ఇది. సో మనకి నోటిఫికేషన్ అనేది 2024 సంవత్సరానికి సంబంధించి ఈ వారంలో నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెంటనే దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ సెలక్షన్ ప్రొసీజర్లో ఏవైనా చేంజెస్ వచ్చినా లేదా ఏజ్లో చేంజెస్ వచ్చినా మన క్వాలిఫికేషన్ క్లియర్గా మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు తెలుస్తుంది. సో ఏ ఏ పోస్టులకి 10th ఉంటుంది, ఏ ఏ పోస్టులకి ఐటీఐ క్వాలిఫికేషన్ ఉంటుంది అనేది కూడా నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, so video notification release అయ్యేంత వరకు వెయిట్ చేయండి. రాగానే పూర్తి వీడియో మీకు తెలియజేయడం జరుగుతుంది. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అందులో. సో అప్పుడు మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching this video. Have a nice day friends.